Hi everyone, welcome to Arogya Ruchulu. ఈరోజు మీకు గోంగూర నిల్వ పచ్చడి ఎలా చేసుకోవచ్చో చూపిస్తానండి. అస్సలకి ఎండలో పెట్టవలసిన అవసరం లేకుండా సింపుల్గా చేసుకోవచ్చు. ఫస్ట్ ప్రాసెస్ చూపిస్తాను. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని కడాయి వేడైన తర్వాత ఆయిల్ వేసుకుని ఈ ఆయిల్లోని ఒక పదిహేను వరకు ఎండుమిరపకాయలు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లో తీసేసుకున్న తర్వాత ఇదే ఆయిల్లోని కట్ చేసి పెట్టుకున్న గోంగూరని వేసుకోవాలి. గోంగూర కడిగేసి డైరెక్ట్గా వేసేస్తున్నాను, చెమ్మలుగా ఉన్నా పర్వాలేదు. పచ్చడి ఏమాత్రం కూడా పాడవ్వదు, మనకి వన్ ఇయర్ పాటు ఖచ్చితంగా నిల్వ ఉంటుంది. ఇలాగా మనం ఫ్రై చేసుకునేటప్పుడు మీ పులుపుకి తగ్గట్టుగా చింతపండును అయితే వేసుకోండి. అదే పుల్లటి గోంగూర అయితేనే చింతపండు అవాయిడ్ చేయొచ్చు. ఫైనల్లీ ఇలాగా అయిపోయింది. ఇప్పుడు చల్లారి పెట్టుకోవాలి. ముందుగా మిరపకాయలు వేసుకున్నాం కదండి మిక్సీ జార్లోనే, అవి ఇలాగ బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఈ గోంగూర పేస్ట్ అంతా కూడా వేసేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి దీన్ని కూడాని. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడగా ఉప్పు కూడా వేసుకుని మిక్సీ పట్టేసుకోండి. ఇలా ఫైనల్లీ నేనైతే ఇలా మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందులోని తాలింపు కోసం ఇప్పుడు దీన్ని పక్కకు ఉంచుకుని తాలింపు పెట్టుకుంటున్నాను. అదే కడాయిలోని యాభై గ్రాముల వరకు ఆయిల్ వేసుకుని వెల్లుల్లి రెబ్బలు చితక్కొట్టుకుని వేసుకోవాలి ఒక ఎనిమిది వరకు. ఇందులోని పోపు దినుసులు స్పూన్ మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. అలాగే మూడు ఎండుమిర్చి విరుచుకుని వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకుని వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా దోరగా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం చేసి పెట్టుకున్న గోంగూర పచ్చడిని ఇందులో వేసుకుని కంపల్సరీగాని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకుంటే మనకి ఆయిల్ అన్నది అంతా పైకి వచ్చేస్తుంది. ఇలా వచ్చేస్తే మనకి పర్ఫెక్ట్గా వన్ ఇయర్ పాటు ఖచ్చితంగా నిల్వ ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఈ పచ్చడిని ఒక బాక్స్లో ఎందులోనో పెట్టుకుని నిల్ బయటే స్టోర్ చేసుకుంటే వన్ ఇయర్ పాటు నిల్వ ఉంటుంది. లేదా ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. ఒక బాక్స్లో ఎందులోనో స్టోర్ చేసుకున్న తర్వాత ఆయిల్ మాత్రం ఫుల్గా వేసుకోవాలి. పచ్చడి ములిగేంత వరకు వేసుకుంటే మనకి నిల్వ బాగా ఆగుతుంది. ఆయిల్ కంపల్సరీ మెయింటెనెన్స్ చేయాలండి నిల్వ పచ్చళ్ళలోని. ఫైనల్లీ నాకు గోంగూర నిల్వ పచ్చడి అయితే సింపుల్గా రెడీ చేసేసాను. ఇప్పుడు దీన్ని ఒక బాక్స్లో స్టోర్ చేసేసుకుంటాను. మీకు కావాలి అంటే వెంటనే వేసుకుని కూడా తినవచ్చు. మూడు రోజులు నాలుగు రోజులు అలా స్టోర్ చేసుకుని తినాల్సిన అవసరం ఏం లేదు, వెంటనే తినచ్చు.